హాయ్ అండి, welcome back to our channel. మన వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే ఈరోజు వీడియో టేస్టీగా, మెత్తగా, స్మూత్గా రవ్వ కేక్ తయారు చేశానండి. కేక్ అయితే చాలా స్మూత్గా స్పాంజీలా వచ్చింది. బాగా తయారు చేసే విధానం చూసేద్దామండి. ఫస్ట్ గ్లాస్తో గ్లాసు చూజీ రవ్వ తీసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకుని లైట్గా మిక్సీ పట్టుకున్నాను. అదొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వలోకి చిన్న గ్లాస్ పాలు తీసుకున్నానండి. పాలు తీసుకుని మొత్తం రవ్వ అంతా కలిసేలా కలుపుకున్నాను. మనకు పలసగా ఉంది కదా, ఆ ఉప్మా రవ్వకి కొద్దిసేపటికి పీల్చేసుకుంటుంది. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఒక అరగంట సేపు. అరగంట తర్వాత ఒక కప్పుతో కప్పు పంచదార తీసుకున్నానండి, షుగర్ నేను. అందులోనే చిన్న గ్లాసు పెరుగు తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు పాలు తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు నూనె కూడా వేసాను. ఇప్పుడు ఆ మూడు కలిపి మిక్సీ పెట్టుకోవాలి. మెత్తగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. టోటల్గా చెప్పాలంటే మురుగు పాలు ఉంటాయి కదా, జున్ను పాలు, జున్ను పాలు లాగా రావాలి పేస్ట్ అనేది, క్రీమ్ అనేది. అలా వస్తే మనకి కేక్ అనేది స్మూత్గా ఉంటుంది. ఇక్కడ రవ్వ చూసారా, ఇందాక ఫస్ట్ సారి వేసినప్పుడు పాలు పలసగా ఉన్నట్టుంది. ఇప్పుడు రవ్వ అంతా పీల్చుకుని కొంచెం గట్టిపడింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది కూడా ఈ రవ్వలో పోసుకోవాలండి.
అలాగే నేను మైదా కూడా తీసుకుంటున్నాను ఒక కప్పుతో కప్పుడు. ఒక కప్పుతో కప్పు మైదా తీసుకుని మనం ఈ మూడు కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ నానబెట్టిన రవ్వ, మిక్సీ పట్టుకున్న పదార్థాలు, అందులోనే ఇప్పుడు మైదా కూడా వేసుకున్నాను ఒక కప్పు. అలాగే ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేటట్టు క్రీమ్ లాగా రావాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. నా దగ్గర విస్కర్ లేదండి, మీ దగ్గర విస్కర్ ఉన్న వాళ్ళు విస్కర్తో కలుపుకోండి, ఈజీగా కలుస్తుంది. ఇదిగోండి, ఈ ఈ టెక్చర్ రావాలి మనకి కేక్ బేకరీ అనేది. ఇప్పుడు మనకి ఇందులోనే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి, స్మెల్ కోసం బాగుంటుంది. కేకు ఇది వేసేటప్పుడే మనకి కేకు తిన్నంత ఫీలింగ్ వస్తుంది. ఇది ఇది కూడా ఇందులో వేసాం కదా వెనిలా ఎసెన్స్, అది కూడా వేసి మొత్తం పిండి అంతా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను గిన్నెకి అంటే దలసరిపాటి గిన్నెకి కొంచెం నూనె అప్లై చేసి దానికి మైదా పిండి పొడి అద్ది పక్కన పెట్టుకున్నాను. ఆ గిన్నెలో అయితే ఇది వేసుకుంటున్నాను. దలసరి గిన్నె చీమండి గిన్నెలోనే వేసుకోవాలి, స్టీల్ దాంట్లో సరిగ్గా రాదండి. మీకు నచ్చితే దీని మీద కొంచెం పప్పులు వేసుకోవచ్చు, బాదం పప్పు అని, జీడిపప్పు అని, క్రిస్మస్ అని వేసుకోవచ్చు. మూత పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను గిన్నె ముందుగానే ఫ్రీ హీట్ చేసుకున్నానండి. గ్యాస్ సిమ్లో పెట్టి గంట సేపు వదిలేసాను నేను. వదిలేసి ఇంట్లో పని అంతా చేసుకున్నాను. ఈ లోపల కేక్ అనేది ఉడికిపోతే మనకి స్మెల్ అనేది తెలిసిపోతుంది, గుమగుమలాడుతుంది. ఇంకా స్టవ్ కట్టేసాను. మీరే చెప్పాలి కేక్ అనేది ఎలా వచ్చిందనేది.
మన దగ్గర క్రీమ్లు అవి ఉంటే కేక్ రెండు భాగాల కింద కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర క్రీమ్ లేకపోవడం వల్ల ఇంకా అలా ఉంచేసాను నేను. చూసారా ఎంత స్మూత్గా ఉందో కేక్ అనేది, చాలా స్మూత్గా ఉందండి. బాగా ఈజీగా సింపుల్గా కూడా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకు లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.